Welcome to Kanuka news. Yerraguntla మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నందు మాజీ ఎమ్మెల్యే ముల్లె సుధీర్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని జమ్మలమడుగు నియోజకవర్గ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి చేసిన విమర్శలను మాజీ ఎమ్మెల్యే సుధీర్ కుమార్ రెడ్డి తీవ్రంగా ఖండించారు.
మేము ఒకరిని తిట్టాకు, నీ వయసు కూడా తగ్గదు. నువ్వు డెబ్బై ఏళ్ళు దగ్గర దగ్గర వచ్చినావు. నువ్వు తిట్టే కొద్దీ మమ్మల్ని తిట్టే కొద్దీ మేము హీరోలం అవుతాం. నువ్వు మా జోలికి వచ్చి గలాటకు వచ్చినా మేము హీరోలం అవుతాం. ఎందుకంటే వ్యవస్థ ఉంది. నువ్వు మమ్మల్ని హీరోలు చేయకు. నువ్వు పబ్లిక్లో హీరోగా నువ్వు మంచి పని చేయి పబ్లిక్. జగన్మోహన్ రెడ్డిని తిడితే ఏమొస్తుంది? ఆయన ఎండకు వానకు ఆయన ఇప్పుడు మేము ప్రజల్లో పోవాలి తప్పదు. మీరు తప్పు చేయకపోతే మేము ఎందుకు ప్రజల్లో పోతాం? మీరు అన్ని పథకాలు ఇవ్వండి, మీకే నెక్స్ట్ ఓట్లేస్తారు. ఈ పథకాలను తీసుకురా, నువ్వు బీజేపీ నుంచి సెంట్రల్ నుంచి ఫండ్స్ తీసుకురా, డ్యామ్ కాలువలు దోవు, నీకే వస్తాయి. ఆర్ అండ్ ఆర్ డబ్బులు ఇప్పి నీకే వేస్తారు. ఆయన్ని చేయలేనప్పుడు మళ్ళీ మాకేస్తారు. నేను కూడా గెలిచినాను మీ అందరి పైన యాభై రెండు వేల మెజార్టీలతో గెలిచినాను, భారీ గెలిచాను. నిన్న మేము అందరం ఓడిపోయినాం. నేను ఒక్కనే ఓడిపోయింటే నువ్వు ఒక్కనే గెలిచలేదు. ఆఖరికి ఏమి తెలియని పాట సారథి ఇట్లాంటి వాళ్ళు కూడా కొత్త కొత్తగా వారం రోజులు వచ్చిన లీడర్లు అయిన వాళ్ళు కూడా గెలిచినారు. బీజేపీలో కూడా, జనసేనలో గెలిచినారు, అందరిలో గెలిచినారు. ఎందుకు? కూటమిని సూపర్ సిక్స్ నమ్మినారు కాబట్టి గెలిచినారు. మా లీడర్ గారు అదే రెండు అబద్ధాలు ఆడిందంటే నేను ఇస్తానని ఇప్పుడు మేమేంది మిమ్మల్ని అడిగేది? మీరు ఏమన్నా మళ్ళీ పరారే. నేను తిరిగినన్ని రోజులు ప్రజల్లో తిరిగినన్ని రోజులు ఎవరు తిరగలే. భుజాల మీద నువ్వే అన్నావు, భుజాల మీద చేస్తావు, సావులు పోతావు, అవి పోతావు, ఇవి పోతావు అని. నేను నీ నీ గురించి లీస్ట్ బాధలేడు. ఎందుకంటే మమ్మల్ని వద్దనుకున్నాక ప్రజల్ని మేము గమ్మున కూర్చోవడం మేలు. టైం వచ్చినప్పుడు మేము రివోక్ అవుతాం. నిన్ను కావాలనుకున్నారు కాబట్టి నువ్వు చెట్లు నాటుకో, అభివృద్ధి చేయి, రోడ్లు వేయి, ఇంకా బెస్ట్గా చేసుకో, ఏమైనా సంపాదించుకో. ఎందుకంటే నువ్వు ఖర్చు పెట్టుకున్నావు, సంపాదించుకోమనే అంటానా. మేమైనా వద్దంట, ఎవరైనా వచ్చి నాతో అంత అంతనా అంటే మనం ఎందుకు మాట్లాడాలి, తిన్నీలే అనుకుంటాం అంతే. కానీ నన్ను కొడతా, డైరెక్ట్ వచ్చి కొడతా, కొట్టు, ఏం కొట్టు, తర్వాత మేము కూడా ఏం చేస్తామో చేస్తారు కదా. ఎవరు చేతగాని వాడు కూడా అపాయం జరిగితే తిరగబడతాడు తెలుసా, తిరగబడతాడు తెలుసా. ఆ తిరగబడ ఎట్టుంటుందో నీకు కూడా తెలుసు. అన్నీ ఎందుకు మాటలు ఊరికే. నేను కూడా కార్యకర్తలు నిలబడతా, నా దగ్గర ఇంత ధైర్యం నీకు కూడా లేదు. నేను ఒంటరి ధైర్యం కానీ ఒంటరిగా తిరిగినా చూసినావు నువ్వు కూడా నా ధైర్యం అంటే నువ్వు వద్దు ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డిని తిట్టాకు. ఆయనకు వద్దనుకున్నారు ఇంకా ప్రజల్లో పోయి మిమ్మల్ని మీ లీడర్ ఏమైనా చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పు ఏమైనా చేస్తే పోతాయి, ప్రజల్లో చెప్పుకుంటాం. రైతులకు రైతు భరోసా ఇప్పించాలని ఉన్నాం, ఏమీ ఇలా మీరు అవన్నీ చూడండి ఆదినారాయణ రెడ్డి గారు. నిజం ఒకరి గురించి మీరు విమర్శించాకండి, మీ వయసుకు తగ్గదు. ఎందుకంటే నీ వయసుకు సగం వయసు కానీ నేను, సో నన్ను మాట్లాడమే నువ్వు వేస్ట్. కరెక్ట్. నేను హాస్పిటల్ అభివృద్ధి చేసినాను, ఏం చేసినా, కానీ నన్ను వద్దనుకున్నారు ప్రజలు కాబట్టి నేను ఇంటికాడ కూర్చున్నాను. నన్ను కావాలనుకుని నేను ఈ పొద్దు నీ స్థాయిలో మళ్ళీ ఉండే అన్నే ఉండేవాడిని. వద్దనుకున్నా నీకు పట్టం పెట్టాను, నువ్వు అభివృద్ధి చెయ్యి, సంక్షేమం చెయ్యి, కనీసం ఒక స్కీమ్ నైనా ఇప్పి.
హ్యాపీ ఫీల్ అవుతారు. దయచేసి ప్రజలందరినీ నేను ఒకటే కోరుకుంటున్నాను, మేము బాధపడుతున్నాము, అందుకనే గమ్మున ఇంటికాడ కూర్చున్నాం. ప్రజలు మీరు ఓటు వేసినారు కాబట్టి నాయకుడు అందుబాటులో ఉండాలి, మీరు నాయకులు అందుబాటులో ఉండండి. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాకండి ఆదినాయుడు గారు, ప్రెస్ ముఖంగా నీకు చెప్తాను. సెలవు తీసుకుంటాను. జై జగన్. చాలా రోజుల తర్వాత ప్రజల్లోకి మళ్ళీ నేను ప్రెస్ మీట్లోకి రావడం, జమ్మలమడుగు ప్రజలందరికీ కూడా, మా వైఎస్ఆర్ పార్టీని నమ్మిన వాళ్ళందరికీ కూడా నమస్కారంతో మొదలు పెడతా. నిన్న ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడడము చాలా ఒక ఏజ్డ్ పర్సన్ చాలా విడ్డూరంగా, చాలా రఫ్గా, చాలా దౌర్జన్యంగా ఒక మాజీ సీఎంని, వాళ్ళకు అన్నం పెట్టిన వాళ్ళని ఎలా అంటే అలాగా ఎలా పిడా తిట్టడాలు, అసలు ఈ వ్యవస్థ నచ్చలేదనే జమ్మలమడుగు ప్రజలు వద్దనుకున్నారు. నేను కూడా ఇట్లనే మాట్లాడతాను, నేను దుబారాగా చాలా దుబారాగా మాట్లాడతాను నేను. కానీ నన్ను కూడా ఇలా మాట్లాడకూడదు, ఓ చిన్న వయసులో ఇట్లా మాట్లాడితే వద్దంటే మేము కూడా అలాంటి బూతులన్నీ మాట్లాడడం ఆఫ్ చేశాం. నిజంగా ఆయన మాట్లాడినాడు, కానీ దానికి ఒక రీజన్ ఉండాలి. రెండు వందల యాభై నాలుగు రోజులు అయిందన్నాడు, ఓకే. నిజంగా మా ప్రభుత్వం మీద వ్యతిరేక భావంతో మాకు ఓటేయలేదు. మేమందరం కూడా సంక్షేమం పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసినాం. అంటే అమ్మ ఒడి కానీ, డ్వాక్రా చేయూత కానీ, తర్వాత డ్వాక్రా మహిళలకు ఇచ్చడంలో కానీ, ఆసరా ఇల్లు ఇచ్చడంలో కానీ, ముఖ్యంగా బీసీ చేనేత సోదరులకు చేనేతలు తీయడం కానీ, నేతన్న నేస్తం ఇవ్వడం కానీ, ఇలాంటి పథకాలపైన బాగా కాన్సన్ట్రేషన్, అంటే సంక్షేమం పైన కాన్సన్ట్రేట్ చేసినాం. తర్వాత ఆయన చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, ఎలక్షన్ల ముందర కూటమి, మహాకూటమి అంటే ఏది, బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్ అనేదే పెద్దగా పాకింది ప్రజలకు. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని ఇంటింటి గాడికి పోయినారు. ప్రతి పిల్లవాడు పద్దెనిమిది ఏళ్ళు నిన్న వాళ్ళకల్లా అన్నారు. ప్రతి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి అన్నారు. తర్వాత బస్సు అన్నారు, సిలిండర్ అన్నారు, ఏదో పింఛన్ అన్నారు, అదొకటి ఇచ్చినారు. ఇలాంటివన్నీ ఇచ్చినారు. కొన్ని దానిలో ప్లస్లు ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి, అన్ని మనం చర్చించుకోవాలి. నేను ఇది డెవలప్ చేసినా, అది డెవలప్ చేసినా అన్నారు. వాస్తవానికి ఆదినారాయణ రెడ్డి గారు పదహైదేళ్ళు అంతకుముందు ఉన్నారు, మంత్రిగా ఉన్నారు, అన్నీ ఉన్నారు. తర్వాత ఇప్పుడు అయినా అంటే దగ్గర దగ్గర ఆయనకు ఇరవై ఏళ్ళ అవకాశం ఇచ్చినట్టు వచ్చింది. ఒక లీడర్కి ఇరవై ఏళ్ళ కాలం అంటే రెండు డెకేట్లు. రెండు డెకేట్లు అంటే ఎంతో సాధించవచ్చు, ఎంతైనా చేయొచ్చు అభివృద్ధి. ఆ మనిషి జీవితం రెండు డెకేట్. నాకు ఇచ్చిన ఐదేళ్లలో నేను సంక్షేమం, మా ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం పైన కాన్సన్ట్రేట్ చేసినారు. తర్వాత అభివృద్ధి పైన కూడా మినిమం అభివృద్ధి అన్ని రోడ్లు వేసినాం, మాకు వీలైనంత వరకు అవినీతి జరగకోకుండా వేసినాము. కానీ అప్పట్లో మా పైన మాట్లాడినారు. కానీ ఇప్పుడు వీళ్ళు చేసింది ఏంది, ముఖ్యంగా వాళ్ళకు ఓటు వేసినారంటే ఇప్పుడు వీళ్ళని చూసి వేయలేదు, ఏమో చూసేది. మేమందరం ఓడిపోయినాం. ఎందుకు ఓడిపోయినాము? ప్రజలు మీ సంక్షేమం చూసినారు, మీరు సూపర్ సిక్స్ ఇస్తామన్నారు, ఇస్తామనే వచ్చేసినారు. ఈ పొద్దు మీరు మేమేదో పోయినాము, మేమేదో బాధపడుతున్నారు. మేము కాదు బాధపడేది, నీకేసిన ప్రజలు, ఓట్లేసిన ప్రజలు బాధపడుతున్నారు. ఎందుకు ఓటేసినాము తెలుగుదేశానికి? ఈ పొద్దుటికే మాకు రెండు వందల యాభై నాలుగు రోజులు లక్ష రూపాయలు మా అకౌంట్లో ప్రతి ఇంటికి పడి ఉంటుంది. ఈ లక్ష రూపాయలు పోగొట్టుకునే అని బాధపడుతున్నారు ప్రజల్లో. మీరు తిరగండి, తెలుస్తుంది. ఇప్పుడు ఎలక్షన్లో కూడా మళ్ళీ తెలుస్తుంది. ప్రజలకు ఏం చేయాలి? సంక్షేమం పైన ఆశపడినారు. అంత డబ్బు వస్తుంది, అన్ని అబద్ధాలు చెప్పినామని, అంత ఎక్స్పీరియన్స్ పర్సన్. ఈ పొద్దు బీజేపీ ఉంది, ఒక సైడ్ టీడీపీ ఉంది, జనసేన ఉంది. మీరు బీజేపీ అది చేస్తాం ఇది చేస్తాం అంటే తీసుకొచ్చి ఫండ్స్ పెట్టండి, కానీ ఫండ్స్ పెట్టలే. ఎప్పుడు కూడా మీరు మాట్లాడేది అభివృద్ధి పైన మాట్లాడుతున్నారు కానీ ఎక్కడ వేసింది ఏం లేదు. నేను తెచ్చిన రోడ్డు మైలవరంలో టౌన్లో నేను తెచ్చిన రోడ్డే వేసినాం. నువ్వు స్పెషల్గా తెచ్చింది ఏంది? మా ఎర్రగుంట్లలో అయితే ఏకంగా రెండు వర్కులు చేసినారు. ఒకటి కాలువలు ఎత్తినావు ముప్పై నాలుగు లక్షలు. ఎవరైనా కాలువలు ముప్పై నాలుగు లక్షలు ఎత్తుతారా? డీసిల్టరేషన్ ని ఎత్తినావు. తర్వాత సెంటర్లో రింగ్ అన్ని ఉండేది, రౌండ్ ఉండేది, అది బలగొట్టి పది లక్షలు అన్నావు. అంటే ఆడిని అవినీతి కానొచ్చాంది. ప్రజలు ఏం మాట్లాడుతున్నారో చూడు. నేను ఇంతవరకు ప్రెస్ మీట్ మాట్లాడదలుచుకోవాలి, ఇప్పుడు కూడా మాట్లాడలే. నీకు టైం ఇవ్వాలి అన్నాను. మీరేమన్నారు? జగన్మోహన్ రెడ్డి గుండు కొట్టిస్తానంటారు. నా జుట్టు బీకలంటారు. నీ జుట్టు బీకాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి లేదు. మీరు మా గుండు కొట్టించాల్సిన అవసరం లేదు. నీకు అవకాశం ఇచ్చిన ప్రజలు మమ్మల్ని వద్దనుకున్నారంటే మేము బాధపడాలో ప్రజలు బాధపడాలో వాళ్ళు డిసైడ్ చేసుకుని వద్దనుకున్నారు. ఈ పొద్దు నువ్వేం చేయాలి? సంక్షేమం తీసుకురా, మొగోనివైతే అభివృద్ధి చేయి. సంక్షేమం అంటే ఏ విధంగా? నేనేం చేశాను? నీ సొంత గ్రామాలలో, సుటుకారం గ్రామాలలో నాకు ఇంత ఇబ్బందుల్లో కూడా ఓట్లు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? మంచి చేశాను కాబట్టి వచ్చినాయి. ఎందుకు? ఇన్సూరెన్స్ వచ్చింది. ఇప్పుడు సంవత్సరం అవుతుంది కదా, ఏమైనా వరికి ఇన్సూరెన్స్ ఇచ్చినావు నువ్వు? తేలే. నేను తెచ్చినా, నీ అకౌంట్ లో పడింది, నీ భార్య అకౌంట్ లో కూడా పడింది, అరుణమ్మ గారి అకౌంట్ లో కూడా పడింది. సాక్ష్యాలతో చూపించిన ఆ రోజు. అంటే మీరు ఇన్సూరెన్స్ తీసుకున్నారా? నీ సుట్కారం ఉండే పల్లెలకి ఇన్సూరెన్స్ తీసుకురా, మంచి పని అవుతుంది. ఇంకా నువ్వు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి బీజేపీ నుంచి ఫండ్స్ తెచ్చి సంక్షేమ పథకాలు తెప్పించు, ఇంకా బాగుంటుంది. నీ జుట్టు బీకాలి, నా జుట్టు బీకాలంటే మాకు అవసరం ఏముంది? నీ జుట్టు బీకాల్సిన అవసరం ఏముంది? మాకేమైనా అవసరం ఉంది? అవసరం ఉండే కాలంలోనే నేను నువ్వు ప్లాట్లు వేసుకున్నా కూడా గొనిగనూరు పురుషోత్తం గారే ప్లాట్లు వేసినారు, కానీ ఒక్క రూపాయి ఆశించుకోకుండా చేస్తాం. గుండెల పైన పెట్టుకొని చెప్పండి, ఎక్కడ కూడా చేయి చెప్పలే. ఆ పొద్దుల్లో మీరేమన్నారు? చికెన్ అన్నారు, బటన్ అన్నారు, ఏమన్నారు నా పైన. ఇప్పుడు ఏమైనా చికెన్ రేటు తగ్గిందా? నీళ్ళ రేటు ఏమైనా తగ్గినాయా? అవి తగ్గించు. తాలూకాలో చికెన్ రేటు పొద్దుటూరుకి ఈడికి ఎంత తేడా ఉంది? యాభై రూపాయలు ఇప్పుడు తేడా ఉంది. అప్పుడు ఇరవై రూపాయలు ఉన్నాయి, ఇప్పుడు యాభై రూపాయలు ఉంది. తగ్గించు, నేను హ్యాపీ ఫీల్ అవుతాం, ప్రజలందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. ఇలాంటి సంక్షేమ పథకాలు చేయాలి. మెయిన్ ఎలక్షనే నడిచింది సంక్షేమం పైన నడిచింది. వాళ్ళు ఎక్కువ ఇస్తారని నడిచినారు. మేము ప్రభుత్వంలో మాకంటే మీరు బెటర్గా ఇస్తారని మీకోసం చేసినారు. నేను హాస్పిటల్కి రాలేదని డాక్టర్ రాలేదంటావు. నేను డాక్టర్గా హాస్పిటల్కి ఎన్నిసార్లు పోయినానో ప్రజలకు తెలుసు, ఫోటోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నువ్వు ఈ రెండు వందల యాభై నాలుగు రోజులు ఎన్నిసార్లు తాలూకాకు వచ్చినావు చెప్పేదా? ఒక మా ఊర్లో చెప్తాను, మూడు సార్లు వచ్చినా ఎర్రగుంట్లకు, రెండు సార్లు ముద్దనూరుకు పోయినావు చెప్తాను ఇప్పుడే. పెద్దముడే ఒక్కసారి పోయినావు.
అంటే పెద్దముడు ఒకసారి పోయినా కూడా డౌట్గా ఉంది పొద్దు, ఇప్పుడు వరకు తిరగలే నువ్వే. ఊరికే నువ్వు ఇట్లా మాట్లాడతా పోతే మేము మాట్లాడితే బాగుండదు. ఎందుకంటే జమ్మలమడుగు ప్రజలు రఫ్నెస్ కోరుకోవడంలే. నువ్వు నన్ను కొడతాను తింటాను అన్నావు, నువ్వు నన్ను కొట్టేది లేదు, నేను నిన్ను కొట్టేది లేదు, నాకు నీకు ఫ్యాక్షన్ లేదు. ఎందుకంటే గతంలో మీరు ఫ్యాక్షన్ చేసుకునే వాళ్ళు ఇద్దరు కుమ్మక్కైనారు, నిన్న కుమ్మక్కై నీకు ఓట్లు ఇస్తారు. ఇంకా నువ్వేమని పోతావు, అందరి పైకి ఇండస్ట్రీస్ పైకి పోతావు. ఇసుకే మాఫియా జరుగుతుంది. మేము ఇసుకే తోలుకున్నాం ఆ రోజు, చలాన్లు కట్టి తోలేము, ఆ డబ్బు సంక్షేమం రూపంలో ప్రజలకు అందింది. కానీ ఈ పొద్దు ఏమైతుంది, ఇసుకే తోలుతున్నారు, మీ కుటుంబస్తులే ఇసుకే తోలుతున్నారు. ఏమైనా మాట్లాడినామా? యాష్ ఫ్లై యాష్ తోలుతున్నావు, నీకు ఇంకా చిట్టా అయిపోవాలా పోయి.